భారతదేశంలో ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామములో శుభములు. ఈరోజు ఒక విషయాన్ని మీ ముందు పంచుకోవడానికి నేను రావడం జరిగింది. మరి విజయప్రసాద్ రెడ్డి తమ్ముడు గురించి మీ అందరికీ కూడా గత కొద్ది రోజుల నుంచి కొన్ని విషయాలన్నీ కూడా మీకు చెప్పడం జరిగింది. దానికి తమ్ముడు సరిదిద్దుకోకపోగా రియాక్షన్ అయి కొన్ని తమ్లెన్స్ పెట్టి వీడియోస్ పెట్టించడం ప్రారంభించాడు. అందులో మొదటిది మీ ముందుకు నేను తీసుకురావాలని అనుకుంటున్నాను. ఆ విషయంలో మీతో నేను మాట్లాడుతాను. ఒకసారి ఈ తమ్లెన్ని మీకు ప్రజెంట్ చేస్తున్నాను, ఒక్కసారి చూడండి. ప్రజెంటేషన్లో ఒక్కసారి చూడండి. honey johnson ఏంటి వాగుతున్నావు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. honey johnson ఏం వాగుతున్నావు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలా? నిజంగా ఈ తమ్లెన్ తమ్ముడుగా క్రీస్తునందు ఉన్నావు కాబట్టి ఇంకా నిన్ను ప్రేమిస్తూ లేదా మీ వారిని ప్రేమిస్తూ చాలా కూల్గా పద్ధతిగా నేను మాట్లాడుతున్నాను. ఇదే తమ్మునేలు పెట్టి ఎవడైనా ఒక మతోన్మాది మాట్లాడుకుంటే తాట తీసిద్దును. కానీ క్రీస్తు ప్రేమను బట్టి చాలా కూల్గా కొన్ని మాటలు మీతో మాట్లాడడానికి మీ ముందుకు నేను రావడం జరిగింది. ముందేమి తమ్ములేని పెట్టారంటే, ముందు వీడియో పెడుతున్నప్పుడు విజయప్రసాద్ గారు దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని చేయిస్తూ వారి పిల్లలతో వీడియోలు పెట్టిస్తూ మా మీద తమ్లెన్స్ పెట్టమని లేదంటే వ్యతిరేకంగా చేయమని ఇవన్నీ చేస్తున్నాడన్న సంగతి అందరికీ తెలిసిన విషయమే. ఇంకోటి ఏం మాట్లాడారంటే మతోన్మాదులట. క్రీస్తునందు మతోన్మాదుల మీద పోరాడుతున్న నన్ను, అలాగే అనిల్ గారిని, అలాగే జాన్ కొయ్య గారిని ఏం పెట్టారంటే అక్కడ మతోన్మాదులు అంట. అంటే సత్యాన్ని మీకు ఎవడైనా చెప్తే అందరూ మతోన్మాదులు అనమాట. ఇక్కడ విషయం ఏంటంటే అయినోడికి ఆకుల్లోని కానోడికి కంచాలు కంచాల్లోని వడ్డిస్తారనే మాట ఇది ఒక సామెత ఉందండి. ఎందుకంటే ఇది మనం అందరూ కూడా క్రీస్తునందు ఉన్నామంటే ఈ విజయప్రసాద్ రెడ్డి తమ్ముడు ఏం చేస్తాడంటే చక్కగా క్రైస్తవుల్లో ఉన్న వారందరినీ కూడా, క్రైస్తవులు కూడా మీకు బుర్రలేదా, మీరు చ మీకు ఆ bible చదవలేని బుద్ధిహీనులు, తర్వాత మీరు దొంగలు, మీరు అలాంటి వారు ఇలాంటి వారు, వాడు వీడు అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం తమ్ముడు అలవాటు ఇది. కానీ మతోన్మాదుల దగ్గరికి వచ్చినప్పటికి ఏం చెప్తాడంటే కరుణాకర్ గారు, చూసారంటే ఇంకెవరట, ఎవరు, రాధా మనోహర్ గారు, కరుణాకర్ గారు, రాధా మనోహర్ గారని ఈయన మాట్లాడడం జరుగుతుంది. వాళ్ళకి ఏమని వాళ్ళకి ఎంత చక్కటి మరి తమ్లెన్స్ పెట్టారు ఒకసారి చూడండి. ఇగో కరుణాకర్ గారు, రాధా మనోహర్ గారు, చూసారు కదా. మరి మన అమ్మతేజ మనోడే కదా, తప్పు చేస్తే మనం తప్పకుండా ఖండించాం. ఈ అరటిపళ్ళు వీటిల్లో డ్రామాలు చేయక సత్యవాక్యం ప్రకటించని చక్కగా నువ్వు ఖండించావు తమ్ముడు విజయప్రసాద్, ఖండించావు. ఖండించినప్పుడు మేము కూడా దానికి సపోర్ట్ చేసాం. రైట్, నువ్వు చేసింది రైట్, ఇలాగా ఉండకూడదు, క్రైస్తవ్యంలో గలిబిలు రాకూడదు, ఇలాంటి పరిస్థితులు ఉండకూడదు, సరి చేసుకోమని చాలా చక్కగా వివరించావు. మేమందరూ కూడా సపోర్ట్ చేసాం. తదుపరి నువ్వు ఏం చేసావంటే కేఆర్టీవీలోకి వెళ్ళి అనకుండా మాట్లాడేసి చేయకుండా పనులు చేసేసి, అక్కడ చేయకుండా పనులు అంటే I mean bible చెప్పలేని మాట్లాడేసి, bible దాన్ని ఏమంటారు, ఉచ్చరించలేని, bible చెప్పలేని ఉచ్చరించలేని మాటలు ఏవైతే ఉంటాయో వాటిని ఉచ్చరించేసి అక్కడ వచ్చేసి వాళ్ళు ఏమనమంటే జై కొట్టేసి వచ్చేసి చివరికి దేవుణ్ణి కూడా ఏం చేసావంటే మీ దేవుడు మీకు గొప్ప, మా దేవుడు మాకు గొప్ప, మీ తండ్రి మీకు గొప్ప, మా తండ్రి మాకు గొప్ప అని చెప్పావు. సృష్టికర్త దేవుడు ఒక్కడని చెప్పలేక నువ్వు వచ్చినప్పుడు క్రైస్తవ సమాజం నొచ్చుకొని బాధపడి ఎందుకు ఇలా చేసావని నిన్ను ప్రశ్నించినందుకు ప్రతి వాడిని కూడా ఖండించడానికి నీ టీంతో సిద్ధమైపోయి అందరి మీద యుద్ధానికి సిద్ధమైపోయి, ఎవరి మీద? మన ఇంట్లో వాళ్ళ మీదే, మన క్రైస్తవుల మీద యుద్ధానికి సిద్ధమైపోయి ఇష్టం వచ్చినట్టు వీడియోలు పెట్టించి, ఇష్టం వచ్చినట్టు తమిళని పెట్టించి, ఇష్టం వచ్చినట్టు కవర్ చేసుకోవడానికి మాట్లాడుతున్నట్టుగా యావత్ క్రైస్తవ్యానికి తెలుసు. నువ్వు చేసింది ఎంత పెద్ద తప్పు అంటే bible దాన్ని సమర్థించలేదు. మీ దేవుడు మరి మీకు దేవుడు కాకుండా పోడు, మా దేవుడు మాకు దేవుడు కాకుండా పోడని విడమర్చి విపులీకరించి దీనికి ఏమని చెప్పావంటే ఎవరి దేవుడు ఆడి వాళ్ళకి గొప్ప అని చెప్పి దానికి మధ్యలో దీన్ని ఏమని చెప్పావంటే సెక్యులరిజం అని, అంటే సెక్యులర్ నేను అని చెప్పి దానికి ఒక చిన్న మడతెట్టి ముడెట్టి దాన్ని ఏం చేసావంటే అదేదో నేను ఒక కొత్తగా చెప్పాను, ఇది బాగా ఫలిస్తుంది, లేదంటే ఇది బాగా జనాల మధ్యకి వెళ్తుంది అనుకున్నావు. కానీ నువ్వు చేసిన తప్పు అక్కడే బైబిల్కి విరుద్ధమైన మాట మాట్లాడే వచ్చావని చెప్పి తప్పు ఒప్పుకోక తప్పు అయిపోయింది, నేను తప్పు చేశాను అని ఆ భావన రాకుండా మన క్రైస్తవ సమాజంకే కదా ఒకవేళ తప్పు అయిపోతే తప్పు అని చెప్పడం, ఒకవేళ తప్పు అయిపోయింది అనుకో తండ్రి అయిన దేవుని యందు ప్రభువైన యేసుక్రీస్తునందు మరి నేను నా క్రైస్తవ సమాజం ఒకవేళ ఇలా నొచ్చుకుంటుంది కాబట్టి నేను క్షమాపణ అడుగుతానని తప్పు ఒప్పుకొని తప్పు ఒప్పుకొని చెప్పలేని స్థితిలో నువ్వు ఉండడం చాలా బాధాకరమైన విషయం. అక్కడ నీ దేవుడు నీకు గొప్ప, నా దేవుడు నాకు గొప్ప అన్నావు. బైబిల్లో ఒక మాట నీకు చెప్తాను, తెలియంది కాదు, కానీ నీకు bible అంతా తెలిసినా bible అంతా వచ్చని నువ్వు అనుకున్నా ఇక్కడ ఏం చేసావంటే బైబిల్ని నువ్వు గనపరచలేదు, ఈ పరిశుద్ధ గ్రంథపు మాటని దేవుణ్ణి గనపరచలేదు. కాబట్టి ఆ మాట నీకే చదివి వినిపిస్తున్నాను. ఇక్కడ ఏమనుంది బైబిల్లో? ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఆరో వచనంలో ఒక మంచి మాట ఉంది. అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే, ఆయన అందరికీ పైగా ఉన్నవాడే, అందరిలోని వ్యాపించి అందరిలో ఉన్నాడు. ఈ ఒక్క మాట చెప్పలేక అక్కడ నువ్వు మడత పెట్టి కింద తిప్పి మీద తిప్పి నేను రాముడిని దేవుడు అన్నంత మాత్రాన్ని మీకు దేవుడు కాకుండా పోడు, నాకు మీరు మీరు యేసుక్రీస్తుని నమ్మనా నన్నంత మాత్రాన నాకు యేసుక్రీస్తు దేవుడు కాకుండా పోడని దేవుణ్ణి రెండు భాగాలు చేసేసి ఇంతకీ దేవుడు ఎవరో చెప్పకుండానే నీ తండ్రి నీకు గొప్ప, నీ దేవుడు నీకు గొప్ప అని ముగించావు. కానీ ఇక్కడ bible దాన్ని ఒప్పుకోలేదే. పరిశుద్ధ గ్రంథం అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే అని చెప్పింది. మరి ఎందుకు చెప్పలేకపోయావు, ఎందుకు మాట్లాడలేకపోయావు? ఇదే కదా క్రైస్తవ సమాజం ఇదే నిన్ను అడుగుతుంది. ఈ ఒక్క మాటని కప్పిపుచ్చుకోవడానికి ఏం చేసావంటే చివరికి ఎంతగా దిగజారిపోతున్నావు తమ్ముడు విజయప్రసాద్ రెడ్డి, ఎంతగా దిగజారిపోతున్నావు నువ్వు ఆలోచించు ఒకసారి. ఎందుకో తెలుసా, bible వాక్యాన్ని కూడా పక్కన పెట్టేసి ఎవడేమనుకుంటే నాకెందుకు, I don't care అన్నావు మొన్న విన్నాను నేను.
దేవుడి శిక్షకు వెళ్ళిపోతున్నామేమో జాగ్రత్తగా చూసుకో. చెప్పవలసిన బాధ్యత ఉంది సాటి సోదరుడిగా, సాటి క్రైస్తవుడిగా. అర్థమైందా? అందరినీ ఖండిస్తానని అంటున్నావు కదా, నిన్ను నువ్వు ఎందుకు ఖండించుకోవట్లేదు అసలు? ఎందుకు ఖండించట్లేదు? అందరినీ తప్పులు పడతానన్నావు, బాగుంది. మరి అందరు తప్పులు పట్టినప్పుడు మన మన తప్పును మనం ఎరగమని బైబిలే కదా చెప్పింది. ఆ వచనాలు నీకు ఎరగను కాదు. ఒక్కసారి ఆ మాట కూడా చదివి కొన్ని మాటలు చెప్పి నేను మరి విజయప్రసాద్ రెడ్డి మార్పు కోసం నేను కోరుకుంటున్నాను. ఇక్కడతో దీన్ని ఆపి క్రైస్తవ సమాజానికి మరి క్షమాపణ చెప్పి చేసింది తప్పు అని దేవుడి దగ్గర ఒప్పుకుంటే బాగుంటుంది. అందరికీ తండ్రి అయిన దేవుడు అని ఒక్కడే అని పౌలు గారు రాసిన మాటను కూడా నువ్వు సెక్యులర్ అనే ఒక పదాన్ని అడ్డుపెట్టి సత్యాన్ని నువ్వు చెప్పకుండా దాయడం యావత్ క్రైస్తవ్యాన్ని కలవరపాటుకు గురి చేసింది. అందుకే అందరూ నిన్ను అడుగుతుంటే వారందరినీ వ్యతిరేకులుగా చూసి, నీకు విరోధులుగా చూసి, క్రైస్తవులు ఎవరు నీకు విరోధులు వ్యతిరేకులు కారే. తెల్లవారులేస్తే నీ అందరి సేవకుల కోసం అందులో నువ్వు కూడా ఉన్నావు, నీ కొరకు నీ కుటుంబం కోసం ప్రార్థన చేసే మంచి క్రైస్తవ్యం. ఆ క్రైస్తవ్యం కోసం ఒక ఒక మెట్టు దిగి వచ్చి తప్పు జరిగిందని చెప్తే అందరూ నిన్ను ఆదరిస్తారు కానీ ఎవరు నిన్ను వ్యతిరేకించరే. మరి bible ఏముంది? మరొక మాట మీకు చెప్పి ముందుకెళ్తాను. రోమపత్రిక రెండో అధ్యాయం పదిహేడో వచనం, నీవు యూదుడు అని పేరు పెట్టుకుని ఈరోజు క్రైస్తవులు మనం. అవునండి, గత కాలంలో యూదుడు యూదుడిని ఉదాహరణగా తీసుకొని పౌలు గారు రోమపత్రికలో చెప్తున్న మాట, నీవు యూదుడు అని పేరు పెట్టుకుని ధర్మశాస్త్రమును అనుసరి ఆశ్రయించి దేవుని యందు అతిశయించుచున్నావు కావా? ఎస్, మనం క్రైస్తవులని ఈరోజు అంటున్నాం, ఆ రోజు యూదులని అనుకున్నారు వాళ్ళు. ఈరోజు క్రైస్తవులని పేరు పెట్టుకొని మనకు మంచి జ్ఞానం ఉంది, మంచి bible ఉంది మన చేతిలో అని మనం అనుకుంటున్నాం. ఈరోజు నీవు యూదుడు అని పేరు పెట్టుకుని మనం క్రైస్తవులను అనుకుని ధర్మశాస్త్రమును ఆశ్రయించి దేవుని యందు అతిశయించుచున్నావు కావా? ఆయన చిత్తమెరిగి ధర్మశాస్త్రమందు ఉపదేశం పొందిన వాడవే శ్రేష్టమైన వాటిని మెచ్చుకొనిచున్నావు కాదా? ఎస్, ఈ బైబిల్లో మంచి జ్ఞానం ఉంది. ఈ బైబిలే, ఈ యొక్క పరిశుద్ధ గ్రంథమే ప్రపంచానికి ఆదర్శం, ఈ యొక్క మార్గదర్శకం, ఈ యొక్క ఉన్నతమైన వాక్యం ఈ ప్రపంచంలో అన్నిటికంటే గొప్పదని చదువుకున్న ప్రతి వాడికి అర్థమవుతుంది. ఓకే, జ్ఞాన సత్య స్వరూపమైన ధర్మశాస్త్రం గలవాడవై ఉండి నేను గ్రుడ్డివారికి త్రోవ చూపువాడిని. ఎస్, మనం ఎలా ఫీల్ అవుతామంటే వాక్యం వచ్చిన తర్వాత నేను గ్రుడ్డివారికి త్రోవ చూపువాడను, చీకట్లో ఉండి వారికి వెలుగును, బుద్ధిహీనులకు శిక్షకుడిని. ఎస్, బుద్ధిహీనంగా ఎవడు మాట్లాడినా శిక్ష విధించాలి, వాక్యంతో చెప్పాలి, ఖండించాలి, బుద్ధి చెప్పాలి, ఇవన్నీ నీకు తెలిసిన విషయాలే. బాలురకు ఉపాధ్యాయుడిని అంటే చాలామందిని ట్రైనప్ చేసావు. ఎవరిని? ఈరోజు ఎలాగున్నారంటే వాళ్ళందరూ కేవలం అంటే కేవలం ఐఫర్గడ్లో వాస్తవం అనేది ఎరగకుండా నీ భక్తులుగా తయారు అయ్యారు తప్ప యేసుక్రీస్తు భక్తులుగా అవ్వలేదు. నీ భక్తిగా అంటే యేసుక్రీస్తుని ఏమన్నా ఎవడు ఐఫర్గడ్లో ఒక్కడు ముందుకు రాలేదు. ఈ పిల్లలను ఎవడైతే తయారు చేసావో, అర్థమైందా? యేసుక్రీస్తునన్నా మరియమ్మనన్నా క్రైస్తవ్యాన్ని ఎంత దూషించినా, క్రైస్తవ్యమే తిరుగుబాటు చేసినా, నానా భయంకరమైనటువంటి మాట్లాడినా సరే సోషల్ మీడియాలో ఎవడు బయటికి రాలేదు. కానీ నిన్ను అన్నప్పుడు మాత్రం, అంటే నిన్ను తప్పు చేసేవాడిని నీకు చూపిస్తున్నప్పుడు మాత్రం వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? వీళ్ళందరూ పోగైపోయి తమ్ములెన్స్ ఏమని పెడతారంటే, honey johnson ఏంటి వాగుతున్నావు, ఇలాంటి వాళ్ళైనా తయారు చేస్తున్నావు నువ్వు, ఇదేనా I for God సంస్థ ఫౌండేషన్ అని అన్నావు కదా, I for God foundation. అసలు వీళ్ళకి సరైన ఫౌండేషన్ లేదు, వాక్యపు ఫౌండేషన్ లేదు. వీళ్ళకి ఎలాగ నువ్వు శిక్షకుడు అవుతావు? బాలురకు ఉపాధ్యాయుడినై ఉన్నాను, ఎలా ఉపాధ్యాయుడు అవుతావు? ఎలా టీచర్ అవుతావు? ఉపాధ్యాయుడినై ఉన్నానని నీ అంతటి నీవే ధైర్యం వహించుకునిచున్నావు కదా. మీకు చాలా ధైర్యం, ఎందుకో తెలుసా? మాకు తప్ప ఎవరికేం తెలియదు. జ్ఞాని నేను అనుకున్నది ఎడల అనుకుని నీ ఎడల బుద్ధిహీనుడు కావాలని bible చెప్పింది. నువ్వు జ్ఞాని నేను అనుకుని నీ ఎడల బుద్ధిహీనుడు కావాలని అని చెప్పింది bible. ఎదుటివానికి బోధించిన నీవు నీకు నీవే బోధించుకునవా? దొంగలి వద్దని దొంగలి వద్దని ప్రకటించు నీవు దొంగలేదవా? అంతే కదా, ఎదుటివాడికి బోధిస్తున్నావు తప్పు తప్పు అంటున్నావు, మరి మనకు తప్పు వచ్చినప్పుడు తప్పును సరిదిద్దుకోవా? వ్యభిచరింపవద్దని చెప్పు నీవు వ్యభిచరించదవా? విగ్రహములను అసహించుకుని నీవు గొల్లను దోచెదవా? ధర్మశాస్త్రమును అతిశయించు నీవు ధర్మశాస్త్రము మీరుట వలన దేవుని అవమానపరిచెదవా? అంతే కదా, ధర్మశాస్త్రం అనగా దేవుని వాక్యం, సత్యం. ఈ ధర్మమైన ధర్మశాస్త్రాన్ని మీరేవా లేదా? నీ దేవుడు నీకు గొప్ప, నా దేవుడు నాకు గొప్ప నన్నావు, మీరేవా? అన్యుల మధ్య మీరేవా లేదా? అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడైన దేవుడు ఘంటాపదంగా bible రాయించి, పౌలు గారితో ఆ యొక్క సందర్భాన్ని రాయించి దాచి మన కోసం ఉంచితే, తెలిసిన వాడివే, bible ఎరగని వాడివి కాదు కదా తమ్ముడు. ఎరిగిన నువ్వు ఏం మాట్లాడావు అన్యజనుల మధ్య ఏమని చెప్పావో తెలుసా? ధర్మశాస్త్రం ముందు అతిశయించి నీవు ధర్మశాస్త్రం మీరటి వల్ల దేవుని అవమానపరిచేవు. అక్కడ ధర్మశాస్త్రంలో రాయబడిన మాట దేవుడు ఒక్కడే, అందరికీ దేవుడే ఒక్కడే అనే మాటని మీరిపోయావు, అవమానపరిచావు ఆల్రెడీ దేవుడిని. ఇదే చెప్తుంది bible చూడు, రాయబడిన ప్రకారం మిమ్మల్ని బట్టే కదా దేవుని నామం అన్యజనుల మధ్య దూషింపబడుచున్నది. అన్యజనుల మధ్య దేవుడు నామాన్ని దూషించొచ్చావు నువ్వు. నువ్వు ఘనపరిచొచ్చాను అనుకుని ఫీల్ అవుతున్నావు. నో, bible దాన్ని ఒప్పుకోలేదు. దూషింపబడి దూషింపబడేలా మాట్లాడొచ్చావు నువ్వు. ఇదే కదా క్రైస్తవ్యం ఖండించింది. అయిపోతే తప్పు సరిచేసుకోవడం పోయి ఏం మాట్లాడుతున్నావు మళ్ళీ వాళ్ళతో లాలూచులు పడి ఏం మాట్లాడావు నాన్న? ఏం మాట్లాడు తమ్ముడు? ఇక్కడ ఏమంటాడంటే, వీడు కరుణాకర్ కూడా ఒక టాస్క్ ఇచ్చాడట. ఏమని ఇచ్చాడు? వాళ్ళు ఏమన్నాడు ముందు ఒక్కసారి ఆ వీడియో చూడండి, వీడియో విన్న తర్వాత మాట్లాడతాను నేను.
అలాగే చివరిలో ఒక ఛాలెంజ్ మీరు స్వీకరిస్తారా అని అడిగారు. తప్పకుండా మీ ఛాలెంజ్ నేను స్వీకరిస్తున్నానండి.
కమర్షియల్ అంశాలంటే ఏంటండి బాబు, నాకు అర్థం కావట్లేదు. సరే, మీ కమర్షియల్ సినిమా బాగా హిట్ అవ్వాలని మేము కూడా కోరుకుంటున్నాను. కానీ pastor విజయప్రసాద్ గారు, ఇప్పటికీ నేను నాలుగైదు అంశాలు చెప్పాను, మళ్ళీ నేను రిపీట్ చేస్తున్నాను, ఒకసారి జాగ్రత్తగా వినండి. ఇందులో దేన్నైనా మీరు ఒక ఛాలెంజ్గా తీసుకుని నిలబడగలరా? నెంబర్ వన్, క్రైస్తవంలో పరమత సహనం ఉంది అని మీరు నిరూపించగలరా? రెండు, మీ క్రైస్తవం నుండి పాస్టర్లు ఎవరైనా హిందుత్వం జోలికి రాకుండా మీరు కట్టడి చేయగలరా? మేము మా వైపు నుండి మేము కట్టడి చేయడానికి మేము బాధ్యత తీసుకుంటాం, దీనికి మీరు నిలబడగలరా? ఇక మూడవది, మాట్లాడితే నేను భారతీయుణ్ణి, దేశభక్తి ఉంది నాకు అనే విధంగా మాట్లాడతారు కదా, అసలు మీ మతం దేశభక్తిని నేర్పిస్తుందా, దేశ ద్రోహాన్ని ప్రేరేపిస్తుందా? ఈ పాయింట్ మీద మాట్లాడదాం.
christianityలో ఏ pastor అయినా అకారణంగా హిందూ దేవుళ్ళను కానీ దేవతలను కానీ దూషిస్తూ మాట్లాడితే మీరు అందరూ కలిసి వాళ్ళని ఖండిస్తారా, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారా అని అడిగారు. తప్పకుండా ఖండిద్దామండి, తప్పకుండా ఖండిద్దాం. అలా ఎవడు చేసినా మీతో పాటు పోలీస్ స్టేషన్కి వచ్చి నేను కేసు పెట్టడానికి నేను కూడా రెడీ. అకారణంగా మీ దేవుళ్ళ గురించి, మీ దేవతల గురించి మాట్లాడుతూ వాళ్ళని దూషించేవాడు ఎవడైనా సరే నేను మిగిలిన పాస్టర్స్ అందరినీ తీసుకొస్తానండి. ముందు మన ఇద్దరం కూర్చొని మాట్లాడుకుందాం ఈ అంశం మీద. అలాగే హిందూ మతంలో ఎవడైనా సరే మత ఉన్మాదంతో రగిలిపోతూ క్రైస్తవ గ్రంథాలను కానీ దేవుళ్ళని కానీ దూషిస్తూ, యేసుప్రభు వారిని దూషిస్తూ లేదా మరియమ్మను దూషిస్తూ, బైబిల్లో ఉన్న భక్తుల్ని దూషిస్తూ ఎవడైనా వీడియోలు పెడితే మీరు వాళ్ళను ఖండించి వాళ్ళకు బుద్ధి చెప్పి వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళని కంట్రోల్ చేయాలి. మన ఇద్దరం ముందు కూర్చుని మాట్లాడుకుందామండి. ఒక వేదిక ఏర్పాటు చేద్దాం, పెద్ద వేదిక ఏర్పాటు చేద్దాం, హైదరాబాద్లోనే చేద్దాం. చాలామంది సేవకులు నాకు పరిచయం ఉన్న పెద్ద పెద్ద సేవకులందరినీ పిలుస్తాను, నాకు ఎవరైతే తెలుసో వాళ్ళందరినీ పిలుస్తాను. అవసరమైతే పర్సనల్గా వెళ్ళి కలిసి
చూసారు కదా, వీడు ఒక టాస్క్ ఇచ్చాడట. ఈ టాస్క్లన్నీ కూడా నీ ఛాలెంజ్కి నేను సిద్ధమైపోతున్నాను అని అంటున్నాడు మన విజయప్రసాద్ రెడ్డి తమ్ముడు. ఏం సిద్ధమైపోతున్నావు? ఆడు ఏమని చెప్పాడు? ఏమన్నాడు? నువ్వు నిలువరించగలవా అని అడిగాడు. నేను నిలువరిస్తాను రెడీ అన్నావు. ఏడు సంవత్సరాల నుంచి వీడు ఏం చేస్తాడు? ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి వీడు రాధా మనోహర్ గారిని వీడు ఆపగలడా? ఆడి మాట నువ్వు నమ్మేవా? నమ్మేవా అసలు? నమ్మేవాడి మాట నువ్వు? ఇలాంటి వాళ్ళు ఎంతమంది ప్రతిరోజు లలిత్ కుమార్ గారిని ఆపగలడా? లేకపోతే రాధా మనోహర్ని ఆపగలడా? ఇలాంటి బూత్ బ్యాచ్ చాలామంది ఉన్నారు. తెల్లవారు లెగిస్తే bible మీద పడి ఏడ్చి క్రైస్తవులు తిడుతూ, సేవకులు తిడుతూ ఇదే పనిగా వందలుగా కొలిదిగా వేల కొలిదిగా వీడియోలు ఈ యొక్క సంవత్సరాల కొలిది చేస్తూనే ఉన్నారు. అప్పుడు లేనిది ఇప్పుడు నిలవరించడానికి వీడు ముందుకు వచ్చాడంటే నువ్వు ఎలాగా ఆడి ఆడి ఉచ్చులోకి వెళ్ళిపోయావు తమ్ముడు. నిన్ను ఆ ట్రాప్ చేస్తున్నారు, వాళ్ళు ట్రాప్ చేస్తున్నారు. మొన్న లలిత్ కుమార్ గారు ఫోన్ చేసి విజయ్ కుమార్కి ఏమని చెప్పాడు తెలుసా? విజయ విజయప్రసాద్ రెడ్డి కంటే విజయ్ కుమార్ నువ్వే బాగా మాట్లాడేవని పొగుడుతున్నాడట. తర్వాత వాడికి ఆ యొక్క హిందూ సమాజం నుంచి అన్నీ కూడా వ్యతిరేకమైన కాల్స్ వచ్చినప్పుడు ఈ కరుణాకర్ గారు ఈ యొక్క లలిత్ కుమార్ గారు కూర్చొని ఏం మాట్లాడారంటే, మేమిద్దరం చేసింది ఒక వ్యూహం. వాళ్ళే మాట్లాడుకున్నారు, మేమిద్దరం ఒక వ్యూహం పన్నాం, వ్యూహం చేసాం. వీరందరినీ అంటే క్రైస్తవులుగా ఉన్న వారిని అందరినీ కూడా ఈ యొక్క పాస్టర్స్ని ఏం చేసామంటే వ్యూహపరిచి ఇలాగ తీసుకొచ్చి అవమానపరచాలని వారు అనుకుంటే వాళ్ళ చిక్కుల్లో వారు ఉచ్చుల్లో పడిపోయి నువ్వేం చేస్తానంటున్నావు, కేసులు పెడతావు ఎవరి మీద? ఆడ అనలేదు ఆ మాట, విన్నారు కదండి, ఎవడు ఆడ అనలేదు. వాడు టాస్క్ ఇస్తే నువ్వు స్వీకరించావు, ఆ టాస్క్ ఇస్తే నువ్వు స్వీకరించడం ఏంటి? ఎవడాడు పనికి మళ్ళీ మొత్తం మదాడు. వాడికి తెల్లవారు లెగిస్తే దీన్ని ఏం చేసుకుంటారంటే ఎర్నింగ్ మనీ అన్నమాట. వాళ్ళు చేస్తున్న పని ఈ యొక్క మనల్ని దూషించడము, మన మీద వీడియోస్ చేయడం ఎర్నింగ్ మనీ అది. దాన్ని ఎలా వదిలేసుకుంటారు వాళ్ళు? వారి జీవనోపాధి, మత వ్యాపారం వాళ్ళకి. వాళ్ళు దాన్ని మానేస్తానంటే నువ్వు ఎలా నమ్మేవు అసలు? వాళ్ళు మానేస్తారని అనుకుంటాం. ఏడు సంవత్సరాల నుంచి చేయలేని పని ఇప్పుడు చేస్తున్నావు అని అనగానే ఎంతవరకు సమంజసం అంటారు? నువ్వు ఆడు అన్న మాటకి నేను రెడీ అని అన్నావు, రెడీ అయిపోయి ఏం చేస్తావంటే క్రైస్తవులు ఎవడైనా అకారణంగా వారి గ్రంథాల గురించి మాట్లాడితే వాళ్ళ మీద కేసు పెడతానన్నావు, బాగుంది. అకారణంగా ఏ క్రైస్తవుడు మాట్లాడతాడు? ఎవరు మాట్లాడతారు? నువ్వు మాట్లాడేవా అకారణంగా? ఆడు డిబేట్ చేసావు కదా, అకారణంగా మాట్లాడేవా సకారణంగా మాట్లాడేవా? డిబేట్ చేసావు కదా. ఒకవేళ అకారణంగా మాట్లాడినా నువ్వు అనుకుంటే మొదట నీ మీద నువ్వే కేసు పెట్టుకోవాలి. లేదు సకారణంగా మాట్లాడినని అన్నావు అనుకో, అందరు క్రైస్తవులు ఎవరైనా క్రీస్తు కొరకు పనిచేస్తూ సకారణంగానే మాట్లాడతారు, అకారణంగా ఎవరు మాట్లాడరు. ఈ చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యావు నువ్వు? అర్థమైందా? కేసులు పెట్టే తాళ్ళతో పాటు నువ్వు కలిసి వెళ్ళిపోతావు. ఇంతకు ఏమనుకుంటున్నావు? వాళ్ళతో వాళ్ళు ఏమైనా లాలుచి చేసావా ఏంటి చెప్పు? వాళ్ళు నువ్వు కేసులు పెట్టమని అన్నావు, మాట బాగానే ఉంది, వాళ్ళు పెడతారా? ఎవరి మీద కేసు పెడతారు మొట్టమొదట? పెట్టమని చూద్దాం. ఇటు నుంచి నువ్వు అన్నావు కదా, ఎవరైనా అంటే పెద్ద చర్చ చేద్దాం, హైదరాబాద్లో జరుగుతుంది కూర్చొని. ఏం చర్చ చేస్తావు వాళ్ళతోని? వాళ్ళు వస్తారనుకున్నావా? వాళ్ళు మతోన్మాదులు, వారు ఎప్పటికీ మారరు. క్రైస్తవ్యాన్ని నాశనం చేయడానికి కంకణం కట్టుకున్న వాళ్ళతో కూర్చొని నువ్వు లాలుచ్చులు. పోనీ ఏడు సంవత్సరాలు ఎంత అయింది డిబేట్ చేసావు కదా, దానివల్ల ఏమైనా మార్పు వచ్చిందా? లేమో మారారా? నువ్వు ఒప్పించానని అన్నావు, బాగుంది, క్రైస్తవ సమాజం తరపున వెళ్ళావు కదా, ఆడేమైనా వీడియోలు చేయడం మానేశాడా? ఓడిపోయినా ఏమైనా ఒప్పుకున్నాడా? ఆలోచించి ఒకసారి. వాళ్ళు మతోన్మాదులు, ఎర్నింగ్ మనీ వాళ్ళకి, దీనికోసం ఎంత దూరమైనా వెళ్తారు. ఇది కూడా తెలియకుండా ఎలా మాట్లాడుతున్నావు తమ్ముడు, నిన్ను చూస్తే జాలేస్తుంది అసలు. ఆలోచించి ఒకసారి. నిన్ను చూసి ఒక విషయంలో నాకు రోషం వచ్చి ఈ యొక్క వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేశాను. ఏమనుకుంటున్నారు జనులారా, జాగ్రత్తగా వినండి. కొన్ని సంవత్సరాల క్రితం విజయప్రసాద్ రెడ్డి తమ్ముడి మీద భయంకరమైన, విజయప్రసాద్ రెడ్డి గారి భార్య వారి బిడ్డ మీద భయంకరమైన మాట మాట్లాడాడు కరుణాకర్ సుగ్గున గాడు. భయంకరంగా మాట్లాడాడు. నా హృదయం చలించిపోయి ఎంతో కోపం వచ్చింది నాకు, నా తమ్ముడు ఫ్యామిలీ కోసం ఇలా ఎలా మాట్లాడతాడా అని. అలాంటోడు, అది నీకు తెలుసు, నువ్వు వీడియో కూడా పెట్టావు. ఇక్కడ విచిత్రం ఏంటంటే రెండు ఛానల్లో ఆ వీడియో వెతికితే రెండు ఛానళ్ళు డిలీట్ చేశారు. కరుణాకర్ గారు పార్ట్ టూ ఉంది, పార్ట్ వన్ అని ఆ వీడియో ఉంటుంది, అది లేకుండా చేశాడు. విజయప్రసాద్ రెడ్డి ఛానల్లోకి తమ్ముడు నువ్వు ఎంత నిజంగా నువ్వు ప్రెస్టేషన్లో ఉన్నావో, నువ్వు చేస్తుంది ఏంటో నీకు అర్థమైనట్టు చెప్తాను. పదకొండు సంవత్సరాల నుంచి నీ వీడియోస్ అన్నీ కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే నువ్వు ఎన్నో మతోన్మాదుల మీద వీడియోస్ చేసావు, కరుణాకర్ మీద చేసావు, అన్ని వీడియోస్ డిలీట్ చేసాడండి, అన్నీ ఏవీ లేవు. ఇప్పుడు కొత్తగా ఎక్కడికైతే వాళ్ళ ఆ కేఆర్ టీవీకి వెళ్ళొచ్చాడో, వచ్చిన తర్వాత క్రైస్తవ్యం మీద నూటికి ఎనభై శాతం వ్యతిరేకత వచ్చిన తర్వాత దీన్ని తప్పించుకోవడానికి ఆయన ఏం చేస్తున్నాడంటే ఇప్పుడు మతోన్మాదుల మీద మళ్ళీ మా ఆ క్రైస్తవ ప్రపంచాన్ని డైవర్ట్ చేయడానికి, ఇది కేవలం అంటే కేవలం క్రైస్తవ ప్రపంచానికి డైవర్ట్ చేయడానికి, క్రైస్తవులందరూ కూడా ఇంకేం అనకుండా మరలా నేను అన్నదాన్ని సరిపెట్టేసుకోవచ్చు, ఎవరు నన్ను ఏం అనరు అనుకొని ఒక చిన్న ఏం చేశాడంటే చిన్న ట్రిక్ ప్లే చేసి, చీప్ ట్రిక్ ఇది, అందరిని అంటే ఈయన చీప్ ట్రిక్, ఈ చీప్ ట్రిక్ని ప్లే చేసి ఏం చేశాడంటే దాన్ని పక్కన పెట్టేసి నేను కరుణాకర్తో కరుణాకర్ మీద డిబేట్కి రెడీ, దాసు దాసు మీద డిబేట్కి రెడీ, ఎవరో మన మనోహర్ దాస్ మీద డిబేట్కి రెడీ అని వీడియోస్ పెట్టడం మొదలెట్టాడు. తమ్ముడు, నీ కింద నుంచి చూస్తే మరి ఎందుకు డిలీట్ చేస్తావు? వాళ్ళతో నేను గతంలో నువ్వు ఏమన్నావు తెలుసా? నేను వాళ్ళ కోసం మాట్లాడను, వాళ్ళతో నాకు అనవసరం, ఇంక నేను మతోన్మాదులను పట్టించుకొని అన్నా. నువ్వు మరలా కరుణాకర్ మీద వీడియో పెట్టి ఆడు నీకు టాస్క్ ఇస్తే ఆ టాస్క్ నువ్వు అంగీకరించి మరలా క్రైస్తవుల మీద ఏవైనా అకారణంగా మాట్లాడితే కేసులు పెడుతున్నాను అన్నావు అంటే ఇది నీకు జనాలు అంత ఎర్రోలు కాదు. నువ్వు ఎంత కవర్ చేసుకోవాలని అనుకున్నా తప్పు తప్పే. ఇప్పుడు చెప్పు, ఎందుకు డిలీట్ చేస్తావు మరి? ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు వాడి గురించి? గతకాలం అయిపోయింది కదా, ఎన్నో వీడియోలు నువ్వు తర నీ త నువ్వు వాళ్ళ పక్కన పెట్టావన్న తర్వాత కొన్ని పదుల్లో నీ మీద వీడియోస్ పెట్టారు, దేనికి స్పందించు. నువ్వు ఈ మధ్యకాలంలో మరలా కరుణాకర్ గా కరుణాకర్ గారు పెట్టిన వీడియో మీద స్పందించి మేమిద్దరు కూర్చుంటాం, లాలూచీలు చేస్తాం, మీ ఇద్దరికి ఏమైనా ఆడిని ఏమైనా హిందుత్వంలో ఏమైనా ఆడిని రిప్రజెంటేటివ్గా వాళ్ళు ఏమైనా సెలెక్ట్ చేశారనుకుంటున్నావా? హిందుత్వంలో వాడికి మర్యాద లేదు. అలాంటి వాడితో నువ్వు కూర్చొని వాడు క్రైస్తవుల మీద వాడు చెప్తూ ఉంటే నువ్వు విని అకారణంగా మాట్లాడారని ఎవడైనా అంటే వాళ్ళ మీద కేసులు పెట్టాను, పోలీస్ స్టేషన్కి వస్తాను, వాళ్ళు జైల్లో వేయిస్తానని నువ్వు అన్నావంటే ఏమనాలి నిన్ను? చెప్పాను కదా, సామెత ఏంటంటే అయినోళ్ళకి ఆకులు కానోళ్ళకి కంచాలని. అలాగా క్రైస్తవులు నువ్వు ఏమని దూషిస్తున్నావు తమ్ముడు? అమతేజం దొంగ అని అంటావు,
ఈ మాత్రం తెంగర పనికి అమ్మతేజ అనేవాడు పెద్ద హీరో, దొంగ. విజయప్రసాద్ రెడ్డి అనేవాడు అమ్మతేజ అనే వ్యక్తి గురించి ఇలా పబ్లిక్లో మాట్లాడిన అమ్మతేజకి చెప్పండి.
వీళ్ళు మాత్రం గారు అని సంబోధిస్తారు. ఏం చేస్తారు వాళ్ళతో? నేను లాలూచులు పడుతున్నావా? నీకు ఒక మాట సూటిగా చెప్తాను, వాళ్ళు ఎప్పటికీ మతోన్మాదులే. వారు క్రైస్తవ శ్రేయస్సు కోరిన వారు కాదు. మనం తగ్గినా, మనం ఒకవేళ మనం మానుకుంటా మేమేమి మాట్లాడమన్నా వాళ్ళు మాట్లాడుతూనే ఉంటారు, మనల్ని రెచ్చగొడుతూనే ఉంటారు. వాళ్ళకి అది జీవనోపాధి. వారు వారికి మీకు తెలియదేం లేదు, కోట్ల రూపాయలు వాళ్ళకి ఫండ్స్ ఇస్తారు. మనల్ని వ్యతిరేకించాలి, క్రైస్తవుల మీద వ్యతిరేక ధోరణి, హేట్రేట్ తీసుకురావాలి, హేట్రేట్. ఇదే కదా వారి యొక్క వ్యూహం. ఆ వ్యూహంలో చిక్కుకుపోయావు తమ్ముడు, రా బయటికి రా. నువ్వు క్రైస్తవులు కాదు తిట్టడం, క్రైస్తవులు మనందరం ఒకటి రా, మనందరూ కలిసికట్టుగా పనిచేద్దాం, మతోన్మాదుల మీద పోరాడదాం. మన పోరాటం క్రైస్తవుల మీద కాదు, మతోన్మాదుల మీద పోరాడదాం మనం. ఒకవేళ మన క్రైస్తవులు ఎవరైనా తప్పు చేశారనుకో, మనం ఏం చేద్దాం అంటే సరిచేద్దాం. మొన్న ఎలాగైతే నువ్వు ముందుకొచ్చావో అమ్మతేజ గురించి ఎలా మాట్లాడు, అలాగే సరిచేద్దాం. క్రైస్తవులను ప్రేమిద్దాం, సరిచేద్దాం, మతోన్మాదుల మీద పోరాడదాం రా. ఇప్పటికైనా నేను పిలుస్తున్నాం, అందరూ కలిసి పనిచేద్దాం. ఇది మానేసి అడుగుతున్న మా మీద నువ్వేం చేస్తున్నావు అంటే మతోన్మాదులు మీరని తమ్ములేని పెట్టించి లైవ్లు చేయిస్తావు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని నన్ను అంటావు. నిజంగా నువ్వు క్రైస్తవుడు అయిపోయావు గనక, నేనేమంటానంటే నా క్రీస్తునందు నా సోదరుడు అయిపోయావు గనక నిన్ను వదిలేశాను. ఇంకా చాలా తక్కువ మాట్లాడి ఇదే పని ఒక ఇదే పని ఒక మతోన్మాది చేస్తుంటే ఈ పాటిగా నీ మామూలుగా చీరి చీరి వదిలేదు నన్ను. ఇది క్రీస్తు ప్రేమ నేను చూపిస్తున్నాను.
నిన్ను ఈ తమ్ముడని సంబోధించాను, అక్కడ ఒళ్ళు దగ్గర పెట్టుకో అని నువ్వు వీడియోలు చేయించావు. ఇది క్రైస్తవుడికి ఉండే లక్షణం కాదు. నీ తండ్రిని నువ్వు గనపరచలేకపోయావు. ఇప్పటికైనా క్రైస్తవ ప్రపంచానికి క్షమాపణ చెప్పి తప్పు అయిపోయిందని చెప్పి bible కి విరుద్ధంగా మాట్లాడానని చెప్పి ఎప్పటికైనా క్షమాపణ అడిగి మరలా మతోన్మాదుల మీద పోరాటం చేయి. నీకు నచ్చకపోతే నీ సేవ నువ్వు చేసుకో, అంతేగాని ఇష్టం వచ్చినట్టు మా మీద తిరగబడి క్రైస్తవులు అంటూ మీకు బుర్ర లేదా, క్రైస్తవులకి బుద్ధిహీనులకి bible రాదు, I don't care, అర్థమైందా? మీకు ఒళ్ళు దగ్గర పెట్టుకోండి, మీరు మతోన్మాదులు అంటే ఇక్కడ ఎవ్వరూ సహించేది లేదు తమ్ముడు. నీకు ప్రే ప్రేమపూర్వక ఇలాంటి హెచ్చరికలు పడుతూనే ఉంటాయి. ఎప్పటికైనా విజయప్రసాద్ రెడ్డి కోసం దయతో అందరూ ప్రార్థన చేయండి. గతంలో మంచి సేవ చేసినోడే, మంచి పరిచర్య చేసినోడే. ఈ మధ్యకాలంలో ఏమైందంటే కొంచెం దురాత్మ పూని ఏం జరిగిందంటే అక్కడికి వెళ్ళి కొన్ని మాట్లాడి అటు నుంచి తప్పించుకోవడానికి కోసం ఏమవుతుందంటే ఈ యొక్క తత్తరబాటు, ఇది కవరింగ్లో పడిపోయి ఏమైపోతున్నాడంటే ఏం చేస్తున్నాడో తెలియక తొందరపాటు నిర్ణయాలు తీసుకొని మరి తన ఇంటినే తను పాడు చేసుకుంటున్నాడు, తన క్రైస్తవ్యం మీదే తన వ్యతిరేక ధోరణిలో మాట్లాడుతున్నాడు. కాబట్టి దయతో అందరూ విజయప్రసాద్ రెడ్డి కోసం ప్రార్థన చేయండి. ఆయనకి మారు మనసు రావాలి, తిరిగి మతోన్మాదుల ఉచ్చులోని వారి యొక్క రింగులోని చిక్కుకుపోకుండా, వారు వేసే ముగ్గులోకి వెళ్ళిపోకుండా తిరిగి మరలా రా వచ్చి ప్రభు సేవ యథావిధిగా చేసుకోవడానికి ఆయనకి దేవుడు అవకాశం ఇవ్వాలని ప్రార్థన చేయండి. ఏమంటావు తమ్ముడు? నీ శ్రేయస్సు కోరి ప్రేమతో ఈ మాటలు చెప్పావు. నువ్వు దీన్ని వ్యతిరేకంగా తీసుకున్నావు అనుకో, ఎప్పటికప్పుడు ఖండించడానికి నీ అన్న జాన్సన్ బ్రదర్ సిద్ధంగా ఉన్నాడని, honey johnson బ్రదర్ సిద్ధంగా ఉన్నాడని ఇందు మూలంగా ప్రేమతో నా విజయప్రసాద్ రెడ్డి తమ్ముడికి అండ్ వారి యొక్క టీంకి, లేదంటే వారి యొక్క గ్యాంగ్కి, వారి యొక్క అనుచరులకి నేను తెలియజేస్తూ దేవుడి చిత్తమైతే మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. దేవుడు మీ అందరినీ దీవించును గాక. ఆమేన్.